ఉమ్మడి అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఎస్జిఎఫ్ సెక్రటరీ నేను వి సుగుణమ్మ. ఈరోజు ముఖ్యంగా ఇండోర్ స్టేడియంలో మంచి పర్ఫార్మెన్స్ చూపించి మన తైక్వాండో పిల్లలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ కేటగిరీ వైజ్ 14 20 మంది బాయ్స్ అండ్ గర్ల్స్, 17 20 20 మంది బాయ్స్ అండ్ గర్ల్స్, తర్వాత అండర్ 19 మూడు కేటగిరీలు సెలక్షన్స్ జరిగాయి. ఇక్కడి నుంచి మా జిల్లా నుంచి స్టేట్కి తిరుపతికి వెళ్ళడం జరుగుతుంది. టీము గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళకు తర్వాత ఇక్కడి నుంచి నేషనల్ సెలెక్ట్ కావడం, తిరుపతి నుంచి నేషనల్ సెలెక్ట్ కావడం జరుగుతుంది. చాలా చక్కగా మా కోచెస్ కావచ్చు అందరు సహకరించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది, చూస్తుంటే పండుగ వాతావరణం లాగా ఉంది. పిల్లల స్ట్రెంగ్త్ చాలా ఫిట్నెస్గా ఉన్నారు. గేమ్ చాలా చూడటానికి చాలా చూడ చక్కగా ఉంది. అమ్మాయిలు అయితే మరి ఆత్మరక్షణ కోసం కూడా ఈ గేమ్ తైక్వాండో కావచ్చు, జూడో కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే కరాటే కావచ్చు, చాలా బాగా అమ్మాయిలు చూస్తుంటే పోటాపోటీగా ఉన్నారు అమ్మాయిలు అబ్బాయిలు. ఈ గేమ్ యొక్క కోచెస్కి నా నమస్కారాలు. అందరు కలిసి కోఆపరేట్ చేసినందుకు నా ధన్యవాదాలు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లా అశోక్ నగర్ ఇండోర్ స్టేడియం నందు జిల్లా స్థాయి స్కూల్ గేమ్స్ పోటీలు నిర్వహించడం జరిగింది. స్కూల్ గేమ్స్ సెక్రటరీ సుగుణమ్మ గారి ఆధ్వర్యంలో, అలాగే అండర్ 19 స్కూల్ గేమ్స్ సెక్రటరీ లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు పోటీలు నిర్వహించడం జరిగింది. పూర్తిగా మొరార్జీ గారి ప్రెసిడెంట్గా సత్యసాయి జిల్లా సెక్రటరీ ఆధ్వర్యంలో ఈరోజు స్కూల్ గేమ్స్ పోటీలు నిర్వహించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఈ పోటీలకు అన్ని మండలాల నుంచి 220 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ పోటీలలో ఎవరైతే బంగారు పతకం సాధిస్తారో వారందరూ రేపు 6వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు జరగబోయే తిరుపతి స్పోర్ట్స్ కాంప్లెక్స్ జరగబోయే రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీలలో పాల్గొంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఎంతమంది పిల్లలు పతకాలు?
మొత్తం జిల్లా వ్యాప్తంగా 220 మంది క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొనడం జరిగింది సార్. ఈ పోటీలలో under 14, under 17, under 19 boys and girls categories competition చేయడం జరిగింది. ప్రతి కేటగిరీ నుంచి మనకు దాదాపుగా 20 మంది క్రీడాకారులు, అంటే జిల్లా వ్యాప్తంగా 60 మంది క్రీడాకారులు రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటారు.
ఈ పోటీల్లో ఎంతమంది పతకాలు పొందినారు దీంట్లో?
ఈ పోటీలలో ముఖ్యంగా బంగారు పతకం సాధించిన వాళ్ళకే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ప్రతి కేటగిరీకి ఒక బంగారు పతకం కావున 20 మంది ఒక కేటగిరీకి, అలాగా ఆ 3 కేటగిరీ కలిపి 60 మంది క్రీడాకారులు బంగారు పతకాలు సాధించి వాళ్ళు రాష్ట్ర స్థాయిలో పాల్గొంటారు.
పాత్రికేయులందరికీ నమస్కారాలు.
సో ఈరోజు ఎస్జిఎఫ్ తరఫున జిల్లా స్థాయి తైక్వాండో గేమ్స్ ఇక్కడ ఇండోర్ స్టేడియం అనంతపూర్ నందు నిర్వహించడం జరిగింది. వీటితో పాటుగా ఈరోజు వివిధ games, I mean volleyball, handball మరియు అలాగే బాల్ బ్యాడ్మింటన్ గేమ్స్ కూడా ఈరోజు జిల్లా స్థాయిలో స్కూల్ గేమ్స్ సెలక్షన్స్, పిల్లలందరికీ సెలక్షన్స్ జరపడం జరిగింది. మొత్తం అన్ని గేమ్స్ కలిపి ఈరోజు దాదాపు 1100 మంది జిల్లా వ్యాప్తంగా ఈ గేమ్స్లో పాల్గొన్నారు. దీంట్లో తైక్వాండోకు సంబంధించి దాదాపు 230 మంది క్రీడాకారులు, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు పాల్గొన్నారు. సో ఈ గేమ్స్ మరి సెక్రటరీ మేడం గారు ఎంతో సహకరించారు. అదేవిధంగా ఈ గేమ్స్ తైక్వాండో గేమ్ మనకి జిల్లా వ్యాప్తంగా ఎంతో అభివృద్ధి జరుగుతోంది. దీనికి ముఖ్య కారణం ఇక్కడ తైక్వాండో కోచెస్, తర్వాత నేర్పిస్తున్న గురువులందరికీ మా ఎస్జిఎఫ్ తరఫున ధన్యవాదాలు. గతంలో కూడా తైక్వాండోలో నుంచి చాలా మంచి రిజల్ట్స్ రాష్ట్ర స్థాయిలో మనకి అనంతపురం జిల్లాకి రావడం జరిగింది. మరి ఈసారి కూడా మేము అదే రిజల్ట్స్ని ఆశిస్తున్నాము. సో ఓవరాల్ ఛాంపియన్షిప్ రావాలని మా ఎస్జిఎఫ్ తరఫున కోరుకుంటున్నాము. సో మరి తొందరలో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీలు తిరుపతిలో ఈ నెల 7వ తేదీ నుంచి తిరుపతిలో జరుగుతున్నాయి. సో మరి ఈ క్రీడాకారులందరూ కూడా 5వ తేదీ, 6వ తేదీ వీళ్ళు బయలుదేరాల్సి ఉంటుంది. మరి అంతేకాకుండా ఇటువంటి సదుపాయాన్ని ఇచ్చినటువంటి మా indoor stadium, so DSA indoor stadium coach గారికి కూడా మా ఎస్జిఎఫ్ తరఫున.